మావోయిస్టు ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు ఎన్కౌంటర్ నేపథ్యంలో మావోయిస్టు పార్టీల సెకండ్ క్యాడర్లో ఉన్న కోరుట్లకు చెందిన తిప్పరి తిరుపతి అలియాస్ దేవజీ ఎలా ఉన్నాడో అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
వారంగ పీడకల వచ్చింది ఎక్కడున్నవ కొడుక.
ఆపరేషన్ కగార్ కొనసాగుతున్న క్రమంలో ఛత్తీస్గఢ్లో జరుగుతున్న వరుస ఎన్కౌంటర్లో మావోయిస్టులు మృతి చెందుతున్నారు. అయితే ఇప్పుడు అతను ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు అంటూ అటు కుటుంబ సభ్యులు, ఇటు మావోయిస్టు సానుభూతి పరులు కలవరపడుతున్నారు.
పలు వరుస మురిపాల నవ్వులు, కళ్ళల్ల కాంతులు, సూపుల్లో ప్రేమలు.
కోరుట్లలోని అంబేద్కర్ నగర్కు చెందిన తిరుపతి పంతొమ్మిది వందల ఎనభై మూడులో డిగ్రీ చదువుతున్న క్రమంలో రాడికల్ స్టూడెంట్ యూనియన్ భావజాలానికి ఆకర్షితుడయ్యాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడు చివరిలో తిరుపతి అజ్ఞాతంలోకి వెళ్ళినట్లు సమాచారం.
మురిపాల నవ్వులు, కళ్ళల్ల కాంతులు, సూపుల్లో ప్రేమలు.
దళ సభ్యుడు స్థాయి నుంచి కమాండర్గా పనిచేసి అంచెలంచెలుగా ఎదిగి ప్రస్తుతం మావోయిస్టు సెంట్రల్ కమిటీ మెంబర్గా, మిలీషియా దాడుల్లో వ్యూహకర్తగా సెకండ్ క్యాడర్ హోదాలో పనిచేస్తున్నారు. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా ఏరియాల్లో తిప్పరి తిరుపతిని దేవజీగా పిలుచుకుంటారు. మిలీషియా దాడులు జరిపి నిమిషాల్లో అక్కడి నుండి తప్పించుకోవడం తిరుపతికి వెన్నతో పెట్టిన విద్యగా చెప్తారు. ఆపరేషన్ కగార్లో భాగంగా వందలాది మంది పారామిలిటరీ బలగాలు అడవులను జల్లెడ పడుతున్నాయి. ఈ క్రమంలో తిరుపతి ఎక్కడున్నాడో అంటూ అతని కుటుంబ సభ్యులు, మావోయిస్టు సానుభూతి పరులు కలవరపడుతున్నారు.
తింటే తరగని దినుసు ఇంట్లోనే నీకున్న డొక్కలెండే ప్రజల దుఃఖాన్ని చూస్తివి.
ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా ఏరియాల్లో మావోయిస్టు పార్టీ రిక్రూట్మెంట్లో కీలకంగా వ్యవహరించడంతో పాటు మిలిటరీ శిక్షణా కేంద్రం నిర్వహణలోనూ తిరుపతి పాలు పంచుకున్నట్లు సమాచారం. ఆపరేషన్ కగార్ నేపథ్యంలో తిరుపతి తన స్థావరాలు మార్చుకుంటున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇటీవల కొంతమంది మావోయిస్టు కీలక నేతలు పశ్చిమ బెంగాల్ సరిహద్దు ప్రాంతాల్లోకి వెళ్లి షెల్టర్ తీసుకుంటున్నట్లు నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ భావిస్తుంది. వీరిలో తిప్పరి తిరుపతి కూడా ఉన్నాడన్న ప్రచారం జరుగుతోంది. ఈ మూడు నెలల వ్యవధిలో వందలాది మంది మావోయిస్టులు మృతి చెందుతున్న క్రమంలో తిరుపతి ప్రస్తావన రావడం గమనార్హం.
సింతిల్లి ఊరంతా సింత కిందకు చేరి తమ్ముడో తమ్ముడని నీ అక్కలొచ్చిండ్రు. సింతిల్లి ఊరంతా సింత కిందకు చేరి తమ్ముడో తమ్ముడని నీ అక్కలొచ్చిండ్రు. అన్నో అన్నాని నీ బలగమొచ్చిండ్రు, ఆకులో లేవాడి నీ పిల్లలొచ్చిండ్రు. నీ ఆలు.